يا కావాలి ఖచ్చితంగా మనం ముందుకు పోదాం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకుంటామని ఇచ్చిన అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ అన్న మీ వెంట మేము ఎప్పుడు వెళ్ళ వెళ్ళా ఉంటాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవ్రీ నియోజకవర్గ ప్రజలకి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు పార్టీ కార్యకర్తలకు మరియు పార్టీ శ్రేణులకు మరియు నా ఈ ఎలక్షన్లో కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రజలు ధన్యవాదాలు మరియు వారి కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నాను మన నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నా పైన నమ్మకం ఉంచి కదిరి వైఎస్ఆర్ టికెట్కి ఇవ్వడం జరిగింది దానికి మీరంతా నన్ను ఆయన తీసుకున్న నిర్ణయానికి స్వాగతించి మీరు నన్ను అందరూ తోడుగా ఉండి ఈరోజు దాదాపు గెలుపు వచ్చే వరకు మీరందరూ గెలుపులో రాజకీయంలో సహజంగా ఎవరే గెలుస్తారో ఓడిపోతారు దాంట్లో ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా నేను ప్రతి ఒక్కరి దగ్గరికి పోవడం జరిగింది ప్రతి ఒక్కరు వాళ్ళు వారి సాయశక్తిగా కృషి చేసి దాదాపు ఏడు ఎనిమిది రెండు మేము మెజార్టీ కూడా రావడం జరిగింది ఇంకా నియోజకవర్గ ప్రజలు వాళ్ళు తీసుకున్న నిర్ణయం వాళ్ళ శిరోధార్యా మేము వారు వచ్చిన తీర్పును మేము స్వాగతిస్తూ శిరుసా వహిస్తున్నాం కానీ రానున్న రోజుల్లో తప్పకుండా మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ మీరు చూసినారు రెండు వేల పద్నాలుగులో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటమి చూసింది దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో న నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి ఈరోజు మాకు తక్కువ సీట్లు వచ్చినాయి దానికి బాధపడే అవసరం లేదు ఎందుకంటే మేము ప్రజాక్షేత్రంలో ఉన్నాం ప్రజలు ఏ తీర్పిస్తారో దానికి తప్పకుండా గౌరవించాలి గౌరవిస్తున్నాం కూడా కాబట్టి ఈరోజు మీకందరికీ నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను ఏమంటే మీరు ఎలాంటి అధైర్యపడే అవసరం లేదు తప్పకుండా నేను మీరు వెంటే ఉన్నాను ప్రతి ఏ టైంలో కానీ మీరు నాకు ఫోన్ చేసి నా ఫోను ఇరవై నాలుగు గంటలు ఓపెన్గా ఉంటుంది దీనికి ఏ టైం లేదు పని మీద పోయినా కానీ మీరు నాకు సంప్రదించవచ్చు చాలా త్వరగా చెప్పేస్తారు బయటకి వచ్చి బయట వెళ్ళిపోయినాడని నేను గదిలో పుట్టినాను ఆ రోజు చూపినాను పెరిగినాను గదిలోనే గదిలోనే ఉంటాను మీరు చూస్తున్నాను గదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ ఎంత పెద్దలు ఉందనేది ఎక్కడ లేదు రాష్ట్రంలో అంటే నేను ఇక్కడ పాతపై వచ్చిండేది కాబట్టి మీరందరూ గౌరవ నీలైన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది దాదాపు నలభై ఐదు నిమిషాలు సార్తో కూర్చొని ప్రతి ఒక్కరు మాట్లాడినాము సార్ కానీ చాలా బాధపడుతున్నారు బాధపడుతూ ఉండేది పవన్ రాలేదని కాదు ఇక మా ప్రజల వారికి మంచి సంక్షేమం ఎలా జరగాలనే దానిపైనే ఆయన బాధ కాబట్టి మన ముఖ్యమంత్రి వర్యులు తొమ్మిదో తరగతి తొమ్మిదో తేదీ వరకు కూడా ఆయన ముఖ్యమంత్రి గుర్తుపెట్టుకుని ఈ రోజు ఇంకా మూడు రోజులు నేను ఆయన ముఖ్యమంత్రి నేను ప్రమోదిస్తాను కాబట్టి ఆయన తపన ఆయన ఆలోచన ఆయన ప్రతి నిమిషము మన రాష్ట్ర ప్రజల గురించి ఆలోచిస్తున్నాను వేరేది వేరేది ఏంటి ఆయనకు ఆలోచన లేదు ఆయన కలిసిన తర్వాత ఆయన ఎంత తపన పట్టుకున్నారో నిజంగా ఆయనతో నేను దానికి వారితో నేను ప్రయాణించడానికి చాలా గర్వంగా ఉంది మరియు పార్టీలో ఉండి మీలాంటి విలా కలిసి కూర్చోవడము ఈ ఆరు నెలలు జరిగింది ఇలాగే రానున్న ఆరు నెలలు ఐదు నెలలు ఏడు నెలలు అనుకున్న జీవితం అంతా మీతో కలిసి ప్రయాణం చేస్తాను మీతో ఉంటానని మిమ్మల్ని అందరినీ నేను మనం చేసుకుంటాను చెప్పుకుంటున్నాను కాబట్టి మన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ ఎలాంటి పడకుండా చాలా ధైర్యంగా ఉండి ఏదైనా చిన్న సమస్యలు వస్తే మీరందరూ కలిసికట్టుగా నిలబడి వచ్చే ఏ ఇబ్బంది అయినా అందరూ కలిసి గట్టుగా మేమందరం ఎదుర్కొంటాం అదే కాక నేను కూడా తప్పకుండా ఎక్కడే ఉంటాను మీతో ఉంటాను మొన్న కౌంటింగ్ తర్వాత నేను చక్కగా సార్ని కలికే పోవడం జరిగింది అంతలోనే పారిపోయినాడు అదే ఇది అని చెప్పుకోవడం జరిగింది కాబట్టి ఇలాంటి మాటలకు మీరు కూడా సోషల్ మీడియా ద్వారా కానీ ప్రెస్ ద్వారా కానీ టైం టైంకి మీరు తప్పుకున్న వాళ్ళకి సమాధానం ఇచ్చి అంటే తోటి కుట్లాటలు దీన్ని కానీ మీరు నిలవకుండా కొంచెం ఓపిక పడితే రానున్న ఐదు ఐదు సంవత్సరాలు కానీ మనమే ఎందుకంటే మేము ప్రజాక్షేత్రంలో వస్తారు ఏదో ఒక యాత్ర తీసుకొని ప్రతి ఇంటికి గడప గడపకు ఆయన చేసిన సంక్షేమం అభివృద్ధి దాని తర్వాత వైఎస్ఆర్ సిపి పార్టీ ఈ రాష్ట్ర ప్రజల గురించి ఎంత బాగా ఆలోచిస్తుందనే దానికి వారు తప్పకుండా ప్రతి ఒక్కరి మధ్యలో వస్తారని వారు కూడా చెప్పడం జరిగింది మేము కూడా ఆయనకి ధైర్యం ఇచ్చినాం ఆయన ఆయన కూడా మాకందరికీ ధైర్యం ఇస్తూ కార్యకర్తలందరూ ధైర్యంగా ఉండి ముందుకు వైఎస్ఆర్ సిపి పార్టీని తీసుకుని వెళ్ళాలని ఆయన చెప్పడం జరిగింది కాబట్టి మీకందరికీ నేను మనం చేసుకునేది ఏమంటే కలిసికట్టుగా ఈ వర్గ విభేదాలను వదిలేసి వైఎస్ఆర్ జెండా కింద మేమందరం నిలబడి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా రానున్న రోజుల్లో ముందుకు సాగాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను అలాగే ఈ నెల పదకొండవ తేదీ రాత్రి నేను మక్కా యాత్ర బయలుదేరి వెళ్తున్నాను ఒక పది రోజులు నేను ఉన్నాను వచ్చిన తర్వాత మళ్ళీ నేను పుట్టి ఇక్కడే ఉంటాను మీ మధ్యలోనే ఉంటాను ఈ ఆఫీస్లోనే కూర్చుంటాను నా ఇల్లు ప్రతి ఒక్కరికి తెలుసు మీరు ఇంటికి రావచ్చు ఆఫీసుకు రావచ్చు ఒకవేళ నేను లేకున్నానని ఈ ఆఫీస్ తెరిచే ఉంటుంది వైఎస్ఆర్సీపీ మూత వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రోజు నుంచి ఇంకా ఎక్కువ కావాలి ఈరోజు వైఎస్ఆర్సీబీ పార్టీ ప్రజల గురించి ఆలోచించి మధ్యలో ప్రతి ఒక్కరికి కలవడం జరుగుతుంది మీకు తెలుసు వైఎస్ఆర్సీబీ పార్టీకి పోరాటాలు కొత్తగా కాదు ఈ ఓటు ఓటమి అనేది ప్రజలు ఇచ్చిన తీర్పు దాన్ని మేము శిశా వహించి అంగీకరిస్తున్నాం దానికి కాను మీరందరూ ఓటమి చెందినామని అధ్యయపడే అవసరం లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది మా నాయకులు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఉంటాను ఏ నియోజకవర్గంలో ఏ పని వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ప్రతి ఒక్కరికి అండగా ఉంటానని మీకు అందరినీ తెలియజేస్తూ నాకు ఈ సిపి పార్టీ అభ్యర్థిగా నిలబెట్టిన తర్వాత మీరందరూ చేసిన సహాయాన్ని మీరు చేసిన కృషిని మీరు నా కోసం కొట్లాడినారు పార్టీ కోసం నిలబడినారు దాన్ని మీకందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీకందరినీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను